హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? meesho నుంచి అయితే నేను 2 piece co order set అయితే ఆర్డర్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి నాకు ప్రైస్ 400 అయితే పడిందండి. సో నాకు ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో వెంటనే ఆర్డర్ చేయడం జరిగింది. ప్రింట్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో meesho నుంచి అయితే నేను ఫస్ట్ టైం ఇలాంటి డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేయడము. సో నేనైతే XL అయితే తీసుకున్నానండి, అందుకే నాకు కొంచెం పెద్దగా ఉంది. సో యాక్చువల్లీ నాకు ఇప్పుడు 7th month కాబట్టి ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయని కొంచెం లూజ్గా తీసుకున్నాను. సో నాకు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చిందండి, మంచి కాటన్ ఇచ్చారు. సో quality అయితే చాలా బాగుంది, ప్రింట్ కూడా సూపర్గా ఉంది. యాక్చువల్లీ నేను ఒకసారి వాటర్లో కూడా సింక్ అవుతుందని నానబెట్టడం జరిగింది. సో అప్పుడు కూడా కలర్ అయితే పోలేదండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది, కలర్ అయితే అసలు షేడ్ అవ్వలేదు, quality చాలా బాగుంది. సో మీకు ఎవరికైనా నచ్చితే చెప్పండి, నేను ఇక్కడ కోడ్ అయితే మెన్షన్ చేస్తాను. సో నచ్చిన వాళ్ళైతే తీసుకోండి, లేకపోతే నాకు మెసేజ్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అది లింక్ కావాలని. సో నేనైతే దీనికి సంబంధించిన కోడ్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ ప్రింట్ అయితే చాలా బాగుందండి, అస్సలు పోవట్లేదు. సో ఒకసారి నేను నానబెట్టి చూశాను కాబట్టి తెలిసిపోతుంది, చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ పింక్ అయితే చాలా డీసెంట్గా ఉంటుందండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఒకసారి వేసుకొని కూడా చూశాను, చాలా నీట్గా చాలా డిగ్నిటీగా కనిపిస్తుంది. సో మనం బయటకు కూడా వేసుకొని వెళ్ళొచ్చు. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైనా ఇలాంటి డ్రెస్సెస్ తీసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఇది అంబ్రిల్లా కట్ కాబట్టి మనకు పొట్ట పెద్దగా ఉన్నా కూడా పెద్దగా కనిపించదు, చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. తర్వాత కూడా మనకు ఫీడింగ్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలాంటి డ్రెస్సెస్ తీసుకుంటే మనకు ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా ఇలాంటి డ్రెస్సెస్ చాలా యూజ్ అవుతాయి. మన హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. నెక్ వచ్చేసి వి షేప్ ఇచ్చారండి. సో ఇప్పుడు ప్రజెంట్ వి షేప్ నెక్ అయితే చాలా ట్రెండింగ్గా ఉంది కాబట్టి అది ఇచ్చారు. సో మనకు ఇక్కడ పొట్ట దగ్గర అయితే మనకు ఫిల్స్ ఇవ్వడం జరిగింది, అందుకే మనకు పొట్ట కూడా పెద్దగా కనిపించదు, చాలా కంఫర్ట్గా నీట్గా ఉంటుంది.